హాయ్ వ్యూవర్స్, జనరల్గా నేను ఏ రోజుకి ఆ రోజు న్యూస్లు ఇస్తూ ఉంటాను. బట్ కొన్ని సందర్భాలలో కొన్ని న్యూస్ ఖచ్చితంగా వాళ్ళని పక్కన పెట్టుకుంటాను. మిస్ అయినా సరే నా ఫోల్డర్లోకి వెళ్ళి చెక్ చేసుకొని ఇంకా ఆ న్యూస్ని ఇస్తాను. అది అటువంటి న్యూసే ఇది. నాలుగు రోజుల క్రితం వచ్చింది. సత్యసాయి జిల్లా హిందూపురం మండలం rachapalli గ్రామం, వేమారెడ్డి. అతని వయసు నలభై సంవత్సరాలు. వాళ్ళ అమ్మా నాన్న వృద్ధులయ్యారు. ఇతనిక అప్పటికే ఇంకా పెళ్ళి అవ్వలే. సో నీ పెళ్లి చూడాలి నాయన వాళ్ళ అమ్మా నాయన అంటున్నారు. కనపడ్డ వాళ్ళకి అంతా కూడా ఇతను ప్రొఫైల్ ఇచ్చాడు, ఫోటోలు పంపాడు, ఎన్ని ఎఫర్ట్స్ పెట్టి అన్ని ఎఫర్ట్స్ పెట్టారు, ఇంకా పెళ్ళి. అప్పుడు భీమవరంలో మంచి మంచి బ్రోకర్లు అంటారు. సో వారిని కలిస్తే ఈజీగా మ్యాచ్ కూడా సెట్ అయింది. మహా అయితే నువ్వు I mean not మహా అయితే ఒకవేళ చా పాసిబిలిటీ ఉంటే నువ్వు పెళ్లి కూడా చేసుకుని రావచ్చు అని ఎవరో తెలుసు అని చెప్తే సరే అని భీమవరం వెళ్ళాడు. అంటే కలిశాడు. ఇక వాళ్ళు నువ్వు చూస్తే వయసు నలభై లెక్క ఉంది, ఆ అమ్మాయి ఏమో చిన్నపిల్లలా ఉంది, మరి ఎలా ఏంటి, కాత అమ్మాయికి ఎవరూ లేరు, అమ్మాయి సింగిల్, అందుకే నీకు ఇచ్చి పెళ్లి చేస్తున్నాను అంటే ఇక అప్పటికప్పుడు భీమవరంలోనే పెళ్ళి అంతా చేసేసి ఫోటోలు తీసేసి, అయితే నువ్వు ఎదురు కట్నం ఇవ్వాలి అని చెప్పేసి ఐదు లక్షలు డబ్బు కూడా తీసుకున్నారు. Then ఇంకా అమ్మాయిని తీసుకొని హిందూపురం వెళ్ళాడు. ఇంట్లో వాళ్ళు కబురు పెట్టాడు. ఓకే అన్నీ రెడీ చేశారు. ఓకే వెళ్ళారు, అంత బాగానే. ఇక ఆ తర్వాత కార్యం జరగాలి కదా, ఫస్ట్ నైట్ రీజన్ హెల్త్ బాగాలేదను, సెకండ్ డే థర్డ్ డే ఇలా వన్ వీక్ దాదాపు ఏం చేసింది, జరగాల్సిన శోభనం జరగకుండా ఆపుతూ ఆపుతూ వచ్చింది. ఫైనల్లీ ఇక ఇక్కడ ఉంటే శోభనం జరిపేస్తారు కష్టం అని చెప్పి నేను మా అమ్మ నాన్న చూడాలని ఆమెతో అతనితో అంది వేమారెడ్డి. వేమారెడ్డి వచ్చి ఏమన్నాడు, అదేంటి నీకు ఎవరూ లేరు, నువ్వు అనాథ అన్నారు కదా అంటే, లేదు లేదు నాకున్నారు, ఇప్పుడు కానీ నువ్వు పంప నేను చచ్చిపోతా అదే నేను బెదిరిస్తే, సరే పద నేను కూడా వస్తాను, వద్దు నేను ఒక్కదాన్ని వెళ్ళి వస్తాను, వద్దు నేను కూడా వస్తా పద. భీమవరం వెళ్ళారు. భీమవరం రైల్వే స్టేషన్ దగ్గరనే గేమ్ స్టార్ట్. చూడు మా అమ్మ మా నాన్నకి పెళ్ళైందనే విషయం తెలియదు, ఇప్పుడు నువ్వు కూడా వస్తే వాళ్ళు షాక్ గురవుతారు, నేను ఇంటికి వెళ్తా, నేను వాళ్ళని చూస్తా, వాళ్ళని చూసి మళ్ళీ నీ దగ్గరికి వచ్చేస్తా అని చెప్పింది. సరే అక్కడే ఉన్నాడు పాపం భీమవరం రైల్వే స్టేషన్. రాదే, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్, బ్రోకర్లు ఫోన్ చేస్తే వాళ్ళ ఫోన్లో స్విచ్ ఆఫ్. ఇంకెట్టగా తన దగ్గర ఉన్న ప్రూఫ్లను పట్టుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టాడు. వాళ్ళు ఇంకా విచారణ చేస్తున్నప్పుడు తెలిసింది ఏంటంటే పెళ్ళంతా ఫ్రాడ్, బ్రోకర్లు ఫ్రాడ్, అమ్మాయి ఫ్రాడ్. ఏంటి మరి? దయచేసి తొందరపడి ఎవరైనా పెడితే వాళ్ళని పెళ్ళి చేసుకోకండి. సేమ్ ఇటువంటి కేసులే మనం గతంలో మాట్లాడుకున్నాం. పెళ్ళి కాటదని పెళ్ళిళ్ళు చేసుకుంటే ఆల్రెడీ పెళ్ళిళ్ళే పిల్లలు కూడా ఉన్నారు. అండ్ ఇది ఫస్ట్ పెళ్ళి కాదు, ఇది నాలుగో పెళ్ళి ఐదో పెళ్ళి. ఇలా అమ్మాయి గతంలో అబ్బాయిలు ఇటువంటి చేసేవాళ్ళు, ఇప్పుడు అమ్మాయిలు ఆ రేంజ్లో చెలరైపోతా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు ఒక గ్యాంగ్ ఉంటుంది. సో విషయం అది కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండండి.